ప్రభునందు మాకు అత్యంత ప్రియులైన దేవుని బిడలైన మీ అందరికీ ఈ ఉదయకాల సమయంలో శుభములు వందనములు ప్రభు పేరిట మీకు తెలియజేస్తూ ఉన్నాం. ఈ రోజున ప్రభువు మనకు అనుగ్రహించు వాగ్దానమును మనము చదువుకుందాం. పరిశుద్ధ బైబిల్ గ్రంథములో నుండి కీర్తనల గ్రంథము ముప్పై ఏడవ కీర్తన ఇరవై రెండవ వచనమును మనము చదువుకుందాం. యెహోవా ఆశీర్వాదము నొందిన వారు భూమిని స్వతంత్రించుకొందురు. ఈ ఉదయకాల సమయంలో ప్రభువు తన వాగ్దానము ద్వారా మనతో మాట్లాడుతున్నాడు కదా. ఆయన మనలను భూమిని స్వతంత్రించుకునేటట్లు చేయును. ఎవరైతే దేవుని యొక్క ఆశీర్వాదమును పొందుకుంటారో, ఎవరైతే దేవుని యొక్క ఆశీర్వాదముల చేత నింపబడతారో వారు భూమిని స్వతంత్రించుకుంటారు అని పరిశుద్ధ లేఖనము ద్వారా ప్రభు ఈ ఉదయకాల సమయంలో మనందరితో కూడా మాట్లాడుతున్నా. చాలామంది దేవుని బిడ్డలో అప్పుడప్పుడు సేవకులమైనటువంటి మాకు ప్రార్థన విన్నపాలు తెలియచేస్తూ అడుగుతారు కదా, దైవజనుడా మాకంటూ ఒక స్వంత గృహం లేదు, మాకంటూ ఒక స్వంత స్థలము లేదండి, అక్కడక్కడ అద్దె గృహాలలో మేము జీవిస్తూ ఉన్నాము, మాకంటూ ఒక స్వంత గృహం మాకు కావాలి, మాకు భూమి కావాలి, మేము భూమిని కొనుగోలు చేయనట్లుగా దేవుడు మాకు మంచి స్థలమును అనుగ్రహించి మంచి గృహాన్ని మేము కట్టుకునేటట్లుగా ప్రభువు సహాయము చేయాలి అని మా కొరకు ప్రార్థన చేయండి అని చాలామంది ప్రార్థన విన్నపములు తెలియజేస్తూ ఉంటాం. ఈ రోజున నీ ఆశ అదే అయితే, ఈ రోజున నీ ప్రార్థన అదే అయితే ప్రభువు ఖచ్చితంగా నీ ప్రార్థన వింటూ ఉన్నాడు. అనుకూలమైన సమయమందు నీ మొర్రను ఆలకించి దేవుడు నీకు సహాయము చేసేటువంటి వాడయున్నా. నీకు ఒక స్వంత స్థలము కావాలి అని, ఆ స్వంత స్థలములో ఒక మంచి గృహాన్ని కట్టుకోవాలి అని, నీవు నీ కుటుంబము దానిలో నివాసం చేయాలి అని, నీవు నీ కుటుంబము ఆ నూతనమైన గృహములో సంతోషంగా ఉండాలి అని ప్రభు మేలుల కోసం ఎదురు చూస్తూ ఉన్నావా? దేవుడు నీ ఆశలో నెరవేర్చేటువంటి దేవుడు అయ్యున్నా.
అందుకే పరిశుద్ధ లేఖనము తెలియచేస్తూ ఉంది కదా, ఆయన ఆశ కలిగినటువంటి ప్రాణములను తృప్తిపరచగలిగినటువంటి దేవుడు. నిశ్చయముగా నీ ముందు గతి రానివచ్చును, నీ ఆశ భంగము కానేరదు. ఒకవేళ స్వంత భూమి లేకుండా, స్వంత గృహము లేకుండా అద్దె గృహాలలో నివసిస్తూ ప్రతి నెల అద్దెలు కట్టుకోలేక ప్రయాసపడుతూ ఉన్నావా? దేవుడు నిన్ను గమనిస్తూ ఉన్నాడు. నీకు సహాయము చేసి నీకు భూమిని, నీకు స్థలమును అనుగ్రహించి నీకు మంచి గృహమును ఇవ్వాలి అని ప్రభువారు ఇష్టపడుతూ ఉన్నాడు. కనుక కలవరపడుకో, చింతపడుకో. దేవుడు నిన్ను ఆశీర్వదించి నీకు సహాయము చేసేటువంటి దేవుడై ఉన్నా. అందుకనే కీర్తనల గ్రంథం నూట పదిహేనవ కీర్తన పదమూడవ వచనములో మనం చదివినప్పుడు, పిన్నలనేమి పెద్దలనేమి తన యందు భయభక్తులు గలవారిని యెహోవా ఆశీర్వదించును అని ప్రభు తన లేఖనము ద్వారా మాట్లాడుతా. నీవు ఆశీర్వదించబడాలి అని అంటే దేవుని యందు భయభక్తులు కలిగి ఉండటం నేర్చుకున్నప్పుడు దేవుడు నిన్ను ఆశీర్వదిస్తాడు. అప్పుడు ఆయన ఆశీర్వాదము భూమిని స్వతంత్రించుకునేటట్లు చేస్తుంది. కాబట్టి నీకున్న ఆశ, నీకున్నటువంటి ఆలోచనను, నీ ఉద్దేశాన్ని దేవుడు సఫలపరిచి మంచి భూమిని నీకు అనుగ్రహించి మంచి గృహమును నా దేవుడు నీ కొరకు సిద్ధపరచి ఈ వాగ్దానమును నీ జీవితంలో ప్రభువు స్థిరపరచునుగాక.